మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మిత్రులకు, యూట్యూబర్స్కి అభినందనలు. ముందుగా మన ఛానల్ వచ్చే కంటెంట్ మీరు చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి పెట్టండి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం ఛార్జర్ల గురించి మాట్లాడుకుందాం. ఛార్జర్స్లో ఏవి మంచి ఉన్నాయి, ఏవి చెడ్డ ఉన్నాయి అనే విషయం పక్కన పెడితే, మనం ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఛార్జర్లు ఏంటి, మనకు అందుబాటులో ఉన్న ఛార్జర్లు ఏంటి చూద్దాం. ఇప్పుడు మ్యాక్ కంపెనీ ఛార్జర్ ఉంటుంది. అది పర్వాలా, స్పీడ్గానే ఎక్కుతుంది. మనకి 40 వాట్స్లో దొరుకుతుంది, 60 వాట్స్లో దొరుకుతుంది, 80 వాట్స్లో దొరుకుతుంది. దీని తర్వాత వచ్చి మనకి యూనిక్స్ కంపెనీ ఉంటుంది. యూనిక్స్ ఛార్జర్ వచ్చి, యూనిక్స్ ఛార్జర్ కూడా మనకి 45 వాట్స్లో దొరుకుతుంది, 30 వాట్స్లో దొరుకుతుంది, 60 వాట్స్లో దొరుకుతుంది, 80 వాట్స్లో దొరుకుతుంది. ఇది బాగానే పనిచేస్తుంది. ఇది కూడా మ్యాక్సిమం 6 మంత్స్ వారంటీ కంపెనీ మనకి ఇస్తుంది. మనం బయట తీసుకున్నా కూడా 3 మంత్స్ ఇస్తున్నారు, కానీ మనం 6 మంత్స్ దాకా వారంటీ ఇచ్చేవారు కూడా ఉన్నారు. దాని తర్వాత మనకు వచ్చి బోట్ కంపెనీ ఉంటుంది. బోట్ కంపెనీ ఛార్జర్ కూడా 60 వాట్స్ దొరుకుతుంది, 80 వాట్స్ దొరుకుతుంది. 80 వాట్స్ తీసుకోవటం కానీ 60 వాట్స్ కానీ తీసుకుంటే అవి కూడా 6 మంత్స్ వారంటీ.
ఇంకపోతే మనకి గ్లామర్ కంపెనీ ఛార్జర్లు కొత్తగా వస్తున్నాయి. ఇవి ఛార్జింగ్ బాగానే ఎక్కుతున్నాయి, స్పీడ్గానే ఉంటున్నాయి. 60 వాట్స్ ఉంది, 80 వాట్స్ ఉంది, 125 వాట్స్ ఛార్జర్లు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా 6 మంత్స్ వారంటీ వస్తుంది. కనుక మనకి ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. దయచేసి ఛార్జర్ కొనుక్కునే వాళ్ళు చూసి కొనుక్కోండి. ఈ ఛార్జర్ కూడా బాగానే. మనకి ఇంకా ఏం అవసరమో తెలియదు కనుక మనకి వరుసలో చేస్తూ ఉంటాం. మీకు ఏమైనా అర్జెంట్ రిక్వైర్మెంట్ ఏమైనా ఉన్నాయి కామెంట్ చేస్తే కామెంట్లో రిప్లై ఇస్తాను, లేదా వాట్సాప్ పెట్టినా రిప్లై ఇస్తాను, లేదా ముందు ముందు ఇంకా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా.